బ్రేకింగ్ లో చూసాం. నేటి నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేనాని పర్యటించనున్నారు. 3 రోజుల పాటు కాకినాడ, 3 రోజుల పాటు భీమవరంలో పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగుతుంది. ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక, పోటీ చేసే స్థానాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టనున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో అభ్యర్థుల ఎంపికపై తాజా పర్యటనతో జనసేనాని మరింత స్పష్టత ఇవ్వనున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేటి నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేనాని పర్యటిస్తారు. 3 రోజుల పాటు కాకినాడ, 3 రోజుల పాటు భీమవరంలో పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగనుంది. ఇక ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక, అలాగే పోటీ చేసే స్థానాలపై ప్రత్యేకంగా ఫోకస్ చేయనున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో అభ్యర్థుల ఎంపికపై తాజా పర్యటనతో జనసేనాని స్పష్టత ఇవ్వనున్నారు.